బావా బావా, రేపు ఫంక్షన్ పోయేది ఉన్నాయి కదా మా తమ్ముని కొడుకు పుట్టినరోజుకు, వాళ్ళు పైసలు ఇవ్వాలా, నేను పైసలు అడుక్కొని వస్తా.
అది చెప్పాలి నా పోయి అడుక్కోరసుకోబరాదు.
అయ్యో మళ్ళీ ఎటుపోయినా ఎటుపోయినా నువ్వు అనవా? ఎటుపోయింది ఎటుపోయింది అని అనవా?
నేను ఏమనను.
ఆహా, అన్నప్పుడు చెప్తలే, ఈయనే కూర్చుంటావా?
నువ్వు వచ్చిందా ఈయనే కూర్చు, నువ్వు వచ్చిందా ఈయనే కూర్చుంటా, ఈయనే కూర్చుంటా.
అబ్బా, ఇక ఎటుపోయినావు అని అన్నప్పుడు చెప్తా, అప్పుడు నీ తమాషా.
కొంచెం లేటుగా రా,
లేదుగానా? ఇదేంది
కొంచెం నిమ్మలంగా, కొంచెం నిమ్మలంగా రా అంటానా.
అటెత్తా ఇటెత్తావు ఇటెత్తా అటెత్తావు అగ్గి పుల్లవు, ఏందో నీ కథ నాకు అర్థమైతలేదు.
పోయి నిమ్మలంగా పోయి రాపో.
నిమ్మలంగా పోయిరానా? మళ్ళీ ఇంతసేపు పోయినవైతే అనవు కదా, అప్పుడు చెప్తా నీ తమాషా.
అన్న
<laughs> No, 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 no. <laughs>
బాగా ఇప్పుడు మంచి టైంగా పోయింది. మంచిగా పూలు తెంపుకొని మంచిగా మా ఫ్రెండ్కి ఇవ్వాలి. ఊగా ఫోన్ చేస్తాను నా కోసం.
బావా, అబ్బా ఏం ప్రేమనే పెండ్ల మీద ఇంత చక్కగా పువ్వులు తెంపుతానువే.
ఇప్పుడు ఎందుకు ఇప్పుడే వచ్చినావా తొందరగా?
నాకు పైసలు అవి ఎదురుగా పట్టుకొని వచ్చింది అత్త, ఊరికి పోతానన్నావు కదా చెల్లెగా, అందుకే నీకు పట్టుకు పట్టుకొని తొందరగా ఎదురుగా తీసుకొని వచ్చిందని. ఏం ప్రేమ ఉన్నదే పెండ్ల మీద, నువ్వు ఎంత మంచోని బావా.
ఇప్పుడే రావాలానే?
ఇప్పుడే రావాలా ఇప్పుడే రావాలా అని అంటారు. పువ్వులు ఎంత ఎంత తొందరగా తెంపుతావు
నీకు పెడతా, నీ కోసమే నేను తెంపేది.
పువ్వులా? కనపడతలేదు. అబ్బాయి ఎంత మంచోడో నా మొగుడు, ఇంతగానో తొందరనే తెంపుతాడు పువ్వులని నేను ఆలోచిస్తాను. బాగానే ఉన్నది.
వచ్చింది ఇంత తొందర ఇప్పుడే వచ్చింది.
ఏమో గులుగుతానవు, ఏమో గులుగుతానవు, ఏందో తొందరపడి వచ్చినావు అని అంటారు ఏంది?
ఏ ఏంలే అంటే ఎంత తొందరగా వచ్చినా మెచ్చుకుంటాను నిన్ను.
ఆహా, మొగనివంటే నువ్వేనే బావా, ఎంత చక్కటి నువ్వునివే, పువ్వులు మంచిగా తెంపుతానవే.
ఇంకా గంట ఇప్పుడు ఊరికొచ్చి పొర్లి పోతున్నా, ఊరికొచ్చింది ఇక్కడికి.
ఏందో పొర్లిపోతాంది పొంగిపోతాంది అని అంటానవేంటిది?
ఇంత పొర్లిపోతాను పువ్వులు అని అడుగుతాను, అందుకనే ఇంత మంచిగున్నా అని.
అందుకేనా నేను కూడా చేతులు దగ్గర పెట్టుకుని కూర్చోనా?
ఇప్పుడు నీకు పూలు అంత అవసరమా? అంత అవసరమా?
పువ్వులు నా కోసం తెంపకపోతే నీకు పువ్వులు అవసరమా అంటావా?
పోతా అంటే ఎన్నో ఉంటాయి పూలు.
ఇంట్లో పువ్వులు పెట్టుకోవాలి కానీ బయట పువ్వులు ఎందుకు కొనుక్కొచ్చుకోవాలి?
నేను నేను బస్సులో బయట అక్కడ బస్ స్టేజ్ వచ్చినప్పుడు చూస్తా, ఏదైనా చూసి అప్పుడు కొనిస్తా.
ఈ పువ్వులు వద్దు కానీ ఆ పువ్వులు కొనిస్తామంటారా? చామంతి పువ్వులు నాకు ఇంట్లో పువ్వులే చాలు, ఉన్న నాలుగు పోసలకు.
ఈ వద్దే, ఈ వద్దే నీకు అస్సలు వద్దు, మంచిగా ఉంటావే.
ఇవి ఎవరికి ఈ పువ్వులు ఎవరికి తెంపుతానో? వద్దు వద్దు అంటానవు. ఈ పువ్వులు ఎవరికి తెంపుతానవు నువ్వు?
నేను ఆడ ఫంక్షన్ దగ్గర పట్టుకొత్తా ఉట్టిగానే చూడటానికి అందరికి.
ఎవరో పట్టుకొస్తా ఈ పువ్వులు? అరే ఇంట్లో పువ్వులు పెట్టుకొని బయట యాభై రూపాయలు పెట్టుకొని ఇస్తావా?
బా దీన్ని తెలిసిపోయింది అది ఇప్పుడే.
అసలు సంగతి ఏంది? మళ్ళీ పువ్వులు తెంపుతానో వద్దంటానో తెంపుతానో, ఇదేంది? నాకు ఏ స్టోరీ చెప్పకుండా నీ కథ నువ్వే పడతానో బోకర్ మనిషి.
అబ్బా హాగా సీమలు కుడతానే
నీకా నీకు సీమలు కూడా కుడతాయా? ఫుల్గా రెండుగా అంగేసుకొని ఉన్నావు.
బా వర్రకే సీమలు కుడతానే. కనీసం బావకు మొగనికి కొంచెం కుడతానే కూడా కొంచెం రుద్దట్లేవు.
ఏం రుద్దాలే? ఆ ఇంతగానో రుద్దుతానమని తెల్ల సొక్క ఖరాబ్ అవుతుంది అని మంచిగా పూల చెట్లు ఉన్నవని మంచిగా దులుపుకుంటా నేనుంటే మళ్ళీ పైనుంచి అన్నీ తీరుతానవు ఏంది?
కాదే పూలు పూలు పూలు
ఆ పూలు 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 అంటే పూలు కాకపోతే ఇంకేంటి అవి?
పూల పూలు ఒకరు తెమ్మని చెప్పారు.
ఎవరు బావా నిన్ను తెమ్మనేటోళ్ళు? నువ్వు నా కోసం కదా తెంపేది.
గల కావాలన్నట.
ఎవలకు ఎవలకు ఏమో ఇట్టిట్ట ఇట్టిట్లా అనుకుంటే సిగ్గు సిగ్గు పడుకుంటే చెప్తాను, అసలు ముచ్చట చెప్పరాదు. ఎవరు తెమ్మన్నారు పువ్వులు? గావాళ్ళు పువ్వులు తెమ్మన్నారు అని ఇట్లా ఎక్కడి పోయినాక నాకు చెప్తావు?
నీకు అక్కడ నీకు అక్కడ పోయి చెప్తలే, అక్కడ పోయినా చెప్తలే, అక్కడనే అక్కడనే
అక్కడెక్కడ అక్కడెక్కడ అక్కడంటే దాని అడ్రస్ చెప్పు అని చెప్పరా?
అన్ని చెప్పాలానే, అన్ని చెప్పాను ఇప్పుడే.
పెన్నని చెప్పకపోతే ఇంకెవరికి చెప్తావు నువ్వు?
బా అర్థం చేసుకోరా కొంచెం.
ఆ కుర్చీ మీద కూర్చో, అర్థం చేసుకుంటా కానీ నిన్ను అర్థం చేసుకుంటా కానీ అసలు నిన్ను అర్థం చేసుకునేది ఏంది? మనకు ఇద్దరు పిల్లలు, నా భర్తవు, నాకు కాకుండా ఇంకా పువ్వులు అంటానవా అది ఇది అని అంటానవా, ఏమైతుంది?
మా మర్దలకు
ఏ ఊర్లో ఉన్నది బావ మీ మర్దలు?
మా మర్దలు లేదా నేను తెలియదా? కొత్త కొత్త చేసిన చేస్తాను ఏంది?
మీ మర్దలుకా? మీ మర్దలకు పువ్వులు కూడా పట్టుకపోతావా?
ఫంక్షన్ దగ్గరకు వచ్చినాక నీకు పరిచయం చేస్తా.
నాకు పరిచయం చేస్తావని పూలు దాము దింపకపోతావా?
కొంచెం కొంచెం మీ కొంచెం హెల్ప్ చేయ కొంచెం.
నీకు నేను హెల్ప్ చేయాలి, నువ్వు మీ మర్దలుకో. నేను ఎట్లా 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 గుద్దాలి బొంగ పెట్టి మారు మారు గుద్దుతా మళ్ళీ, నీ మంచిదాన్ని కాదు.
బా వద్దే
నా పువ్వులు తెంపకపోయి మీ మర్దలకి ఇస్తానంటావా?
నన్ను
నీకు ఏమైనా సిగ్గున్నదా? మళ్ళా కొట్టి కొట్టినట్టు మాత్రం మంచిగా ఉండనే ఉండదు.
No, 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 no.
కొట్టకే మంచిగా చెప్తారా?
కొట్టకు
బా నువ్వే నువ్వే నా ఫస్ట్ బారి, నువ్వేనే నువ్వే నువ్వు నా ఫస్ట్ బారి, నువ్వే నువ్వేనే.
మరి ఇంకెంతమంది ఉన్నారు? మరి దేనికి అట్లా లంజ కథలు పడతానా?
కొట్టకే గింతగానే కొడతారానే.
కొట్టుడు కాదు, పువ్వులు నాకు నన్ను పైసలు అడకరమ్మా. నువ్వు ఫంక్షన్కి పోతానే పువ్వులు తెంపుకొస్తాను నా మొగడని నేను అనుకున్నా. ఈ కథలు పడుకుంటుండు ఈడ కూసో.
సార్ నీకే పెడతలే, చెరిసగం పెడతా, చెరిసగం.
నాకు పెడతావా? ఎవరికి సరిసాగా మళ్ళా?
మర్దలు అంటే నువ్వు నాకు కాదా మర్దలు?
మరి గట్ల చెప్పు అట్లా గట్ల
ఫస్ట్ మర్దలు నువ్వేనే, సెకండ్ మర్దలు
ఎవరు
మరి
మరి సెకండ్ మర్దలంటే మళ్ళీ నాకు బీపీ లేపద్దు, మంచిగా ఉండాలి. పా పువ్వులు తెంపుకుందాం ఇద్దరం కలిసిపోయి
నువ్వు అక్కడ నన్ను అక్కడ ఏమన్నావు కదా ఫంక్షన్ దగ్గర,
ఫంక్షన్ కానీ నేను ఎందుకంటే నాకు మంచిగా ప్రే ప్రేమగా పువ్వులు తెంపించినాక నేనంటే పా తెంపుకుందాం పా.
ఇదా మా మర్దలు కొంచెం చెబుతురా ఇద్దరు.
మీ మర్ద కోసమా ఎత్త రెండు దెబ్బలు బిడ్డ. పువ్వులు నా కోసమే, ఇంకా మా మర్దలు గిద్దలని అన్నామంటే తాట తీస్తా.
ఆడ నన్ను చూస్తావు కదా,
ఫంక్షన్ కాడ మంచిగా చూసుకుంటా, చప్పుడేక వచ్చి కుర్చీలో కూర్చో, పూలు అల్లుకుంటా.
ఈడ కూర్చో, నువ్వు ఈడ కూర్చో, ఇలా కూర్చో.
కూర్చుంటా. ఆ
నాకు మర్దలు ఉన్నది కానీ నేను ఆమెకి ఇయ్యను.
ఆ ఉన్నది.
ఫస్ట్ నీకు ఇచ్చినాక నాకు ఇస్తా.
మళ్ళా ఆమె ముచ్చట తీయద్దు మళ్ళా, లేకపోతే నేను లేస్తా, మంచిదాన్ని కాదు.
మన తిడుతుంది.
ఏ నా చికెన్ గింత నేను ఇస్తే నువ్వు నేను ఇస్తలే, నువ్వు ఇయ్యకుంటే మీ మర్దలకు అంత ప్రేమ బాగానే ఉన్నది.
మా మర్దలు మీద నీకు ఇష్టం అంటే లేదా?
ఇష్టమే తెలుసు,
తెలుసు నా మర్ద నీకు ఎట్లుంటుంది చెప్పు.
మంచిగానే ఉంటది, బక్కగా తెల్లగా బాగానే ఉంటది.
బా ఏ ఏమి చేస్తానా గ్రేట్ నువ్వు.
లేదు పువ్వులు తెంపుకుందాం పా, మంచిగా తెంపుకొని పోదాం పా రేపు ఫంక్షన్.
ఆడ మాత్రం తిట్టిన కొట్టినావు అనుకో, నేనైతే దెబ్బ కూరుకొస్తా మరి ఫంక్షన్ కాంచి.
ఫంక్షన్ కాడ మంచిగా చూసుకుంటా బావా, పోదాం దా బావా. మంచిగా బావన పోతే ఏమంట, ఫంక్షన్ పోయేటప్పుడు గీంత బుడగ తీయకపోతే ఇంకా లేనిపో చికాకు.
బాబా
ఏమంటలేను.
అవును, అసలు నేనంటే నీకు ఇష్టమేనా?
ఏ ఇష్టం కాబట్టినే కాదు బావా, నీ ఏమంటున్నది.
ఇష్టమా? నిన్న ఇష్టం ఉందా లేదా?
ఏ బా బావా ఇష్టమే, పూలు తెంపుకుందాం పా, ఇంకా కొన్ని పూల కడిగా ఆ పూలు తెంపుకొని మంచిగా ఫంక్షన్ పోతాను ఇద్దరు.
బా.